ఉద్యోగుల సమస్యలు, నిజంగా ఉద్యోగుల సమస్యలు ఎలా ఉన్నాయి అన్నదానికి ఈ డిసెంబర్ చివరి నాటికి, ఈ డిసెంబర్ అయిపోతే ఈ జనవరి వస్తే ఐదు డిఏలు ఇవ్వాల్సి ఉండగా ఒకటి మాత్రమే ఇచ్చారు. ఈ జనవరి వస్తే ఐదు డిఏలు పెండింగ్, ఐదు డిఏలు ఇవ్వాల్సి ఉండగా కేవలం ఒక్క డిఏ మాత్రమే ఇచ్చి ఇచ్చినట్టు అవుతుంది. అది కూడా వాయిదాల్లో ఇస్తామంటున్నారు. ఆశ్చర్యం ఏమిటో తెలుసా? చరిత్రలో ఎప్పుడూ కూడా చూసి ఉంటాం మనం, డిఏ అరియర్స్ అన్నది రిటైర్మెంట్ పూర్తయిన తర్వాత అరియర్స్ ఇస్తామని చెప్పిన ప్రభుత్వం బహుశా చరిత్రలో ఎప్పుడు చూసి ఉంటాం, ఒక చంద్రబాబు ప్రభుత్వం తప్ప. దానికి తగ్గట్టుగా జియో చూడండి, జియో నెంబర్ సిక్స్టీ ఇచ్చినారు. జియో నెంబర్ సిక్స్టీలో చూడండి ఏమని రాసినాడో, క్లాస్ లెవెన్ క్లాస్ ట్వెల్వ్ ఒకసారి చదవండి. జియో నెంబర్ సిక్స్టీ డిఏ అంటే dearness allowance sanctioned in the above paras shall be paid in cash with salary of October two thousand twenty-five payable in November two thousand twenty-five. The arrears on account of payment of D A for the period of one one two thousand twenty-four to thirty-nine two thousand twenty-five shall be payable to the employ- employees at the time of their exit from the government services. ఇది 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 ఎప్పుడు జరగల. ఇంకా ఫర్దర్గా చూడండి, in the event of death of an employee before the issue of these orders, the legal heir shall be entitled to the arrears of dearness allowance. ఇది ఒక చరిత్రలో ఇందరికి ఏ ముఖ్యమంత్రి కూడా, బహుశా ఏ ప్రభుత్వం కూడా ఎప్పుడు కూడా ఇట్లాంటి డ్రకోనియన్ జియో ఎప్పుడు తీసుకొచ్చిండు. వెంటనే దీని మీద గొడవ గొడవ మొదలయ్యేసరికి దీన్ని ఉపసంహరించుకోవాల్సి వచ్చి ఉపసంహరించుకొని తర్వాత వాయిదాల్లో ఇస్తామన్నారు. ఉపసంహరించుకొని తర్వాత వాయిదాల్లో ఇస్తామన్నారు. నిజంగా ఆశ్చర్యం ఇది. ఎన్నికల్లో హామీ ఇచ్చినట్టుగా మెరుగైన పిఆర్సీ ఇంతవరకు లేదు. ఎన్నికలప్పుడు వీళ్ళు ఏమన్నారు ఏమన్నారు మెరుగైన పిఆర్సీ అన్నారా? అసలు first of all P R C chairman ఇంతవరకు అంతవరకు ఉన్నోడిని తీసేసినారు, కొత్తోని ఇంతవరకు వేయలే. పిఆర్సీ గన చైర్మన్ గన కొత్తగా వేస్తే వెంటనే రిపోర్ట్ ఇస్తే వెంటనే రిపోర్ట్ ఇవ్వాలి, రిపోర్ట్ ఇస్తే వెంటనే ఇంప్లిమెంట్ చేయాలి, ఇంప్లిమెంట్ చేస్తే వెంటనే జీతాలు ఎంప్లాయీస్కి జీతాలు పెరుగుతాయి, సో జీతాలు పెరగకూడదు అని చెప్పి పిఆర్సీ చైర్మన్ కూడా వేయాలి, పిఆర్ నామినేట్ కూడా చేయాల.
మెరుగైన పిఆర్సీ అన్నాడు. మెరుగైన పిఆర్సీ కదా దేవుడు ఎరుగు. కనీసం పిఆర్సీ చైర్మన్ ఇంతవరకు అపాయింట్ కాల. మెరుగైన పిఆర్సీ ఒక బూటకం. వాగ్దానం చేసినట్టుగా వెంటనే ఐఆర్ అన్నాడు. ఐఆర్ లేదు. మేము వచ్చిన వెంటనే ఇరవై ఏడు పర్సెంట్ ఐఆర్ ఇచ్చినాం. వెంటనే అధికారంలోకి రాగానే జీతాలు పెరిగినాయి. ఐఆర్ లేదు, పిఆర్సీ లేదు, ఓపీఎస్ లేదు. అంతకన్నా ఇంకా ఆశ్చర్యం ఏంటంటే ఉద్యోగులు త్రిశంకు స్వర్గంలో పెడుతూ మా ప్రభుత్వం ఇచ్చిన జీపీఎస్ గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ కూడా చెల్లుబాటు కాకుండా చేశారు. కనీసం ఆ గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ అన్నా ఇప్పుడు దేశమంతా కాపీ కొడతాను. అదన్నా కనీసం ఇంప్లిమెంట్ అయ్యిందంటే కొద్ది గొప్ప దాని బెనిఫిట్స్ అన్నా ఎంప్లాయీస్కి వచ్చింది, రిటైర్ అయిన వాళ్ళకు. పిఆర్సీ బకాయిలు, పెండింగ్ డిఏలు, జీపీఎఫ్లు, ఏపీజీఎల్ఐలు, మెడికల్ రీయింబర్స్మెంట్లు, సరెండర్ లీవ్స్, వీటి రూపేణా ఉద్యోగులకు మొత్తం ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల బకాయిలు ఉన్నారు. వీటి రూపేణా ఉద్యోగస్తులకు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయి. బకాయిలు పడ్డాడు చంద్రబాబు. ఆప్కాస్లో ప్రతి నెల ఒకటో తారీఖునే జీతా జీతాలు ఇచ్చేట్టుగా మా ప్రభుత్వంలో చర్యలు తీసుకుంటే ఆప్కాస్లో ఈరోజు ఒకవైపున నెంబర్స్ తగ్గిస్తూ ఉన్నారు, సంఖ్య తగ్గిస్తూ ఉన్నారు. అందరినీ కాంట్రాక్టులు అందరికీ వీళ్ళకి సంబంధించిన టీటీ గుడులల్లో కూడా శానిటేషన్ వర్కులు కూడా కాంట్రాక్ట్లే. వీళ్ళకి సంబంధించిన భాస్కర్ నాయుడు, చంద్రబాబు నాయుడు బంధువులు, చంద్రబాబు నాయుడు మనుషులు, వీళ్ళకే వర్కులు, వీళ్ళకే ఆ లేబర్ కాంట్రాక్టులు వర్కులు కూడా. ఆప్కాస్లో ఒకవైపు నెంబర్లు తగ్గిస్తున్నారు, మరోవైపు ఆప్కాస్లో నెల ఒకటో తారీఖున జీతం ఇవ్వడం కదా దేవుడు ఎరుగు. ఇప్పుడు జీతాలు రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి ఇస్తున్నారు. నిన్న నేను పులివెందులకు పోతే మా వాళ్ళు వచ్చి అర్జీ రిప్రజెంటేషన్ ఇచ్చినారు. సార్ మా పరిస్థితి ఇది సార్, మీరు ఉన్నప్పుడు ఒకటో తారీఖు జీతం వస్తానన్నది, ఇప్పుడు ఒకటో తారీఖు జీతం కదా దేవుడు ఎరుగు సార్, రెండు నెలలకు ఒకసారి మూడు నెలలకు ఒకసారి ఇస్తున్నారు సార్, ఇది మా పరిస్థితి. గెస్ట్ లెక్చరర్లకు గెస్ట్ లెక్చరర్లకు ఎనిమిది నెలలుగా జీతాలు లేవు. ఇంకో సబ్జెక్ట్ లేకపోదు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. నిజంగా ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా